Kaleshwaram project మీద అసలు అటు కాగు రిపోర్ట్ ఇచ్చింది, ఇటు అటు రాష్ట్ర ప్రభుత్వం కూడా విచారణ జరుపుతున్నాం అని చెప్పేసి చెప్తున్నారు. ఇది ఎటువైపు దారితీస్తుంది అనుకోవచ్చు? ఈ కా కాళేశ్వరం ప్రాజెక్టు మీద కనుక ప్రభుత్వం చర్యలు తీసుకోవాలనుకుంటే ఎటువైపు పోతుంది అనుకోవచ్చు?
అంటే కాళేశ్వరంలో ఒక ఫ్రాడ్ జరిగింది, అవినీతి జరిగింది, దాని నిర్మాణంలో లోపం ఉన్నది అనేది చాలా స్పష్టంగా రుజువైంది. ఇప్పుడు ఎన్నికల ముందు నిజంగానే మనకు ఒక రకంగా అదృష్టమే అది. ఏది మేడిగడ్డ ఆ పైయర్స్ కుంగిపోవడం అనేది, అన్నారం బ్యారేజ్ కూడా పొక్కలు పడడం అనేది సహజంగానే ప్రజలను కనువిప్పు చేయడానికి అది చాలా పనిచేసింది. అది నేచర్ అనేది ఎప్పుడైనా కానీ ఒక పాపాన్ని ఎంతకాలం మొయ్యది, పది పది సంవత్సరాల పాటు ఈ పాపం మోసింది కాబట్టి నేచరు బిడ్డా నీకు పనిష్మెంట్ అని చెప్పింది. కాబట్టి ఇలా ఒక చట్టపరంగా చర్యలు తీసుకోవాలనేటువంటి అనేది మిగిలి ఉన్నది. ప్రజలు ఎట్లాగో పనిష్మెంట్ ఇస్తూనే ఉన్నారు, కానీ చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ ఈ రకంగా దోపిడీ చేయడానికి, అవినీతి చేయడానికి అటు రాజకీయ నాయకుల అవినీ అవినీతి, కాంట్రాక్టర్ల అవినీతి, అధికారుల అవినీతి, ఈ ముగ్గురు కలిసి మొత్తం కాళేశ్వరం డబ్బు కాల్చేసింది కదా. అయితే రాష్ట్ర ప్రభుత్వం అనుకున్నటువంటి లిమిటెడ్ పర్వ్యూ ఉంటుంది దీనికి. ఎందుకంటే సెంటర్ అనుకుంటే తప్ప దీని మీద సీరియస్ యాక్షన్ ఉండదు. అంటే సిబిఐ అక్కడ ఉంది, ఈడీలు అట్లే ఉన్నాయి, IT వాళ్ళు మొత్తం పెద్ద సంస్థలన్నీ అక్కడ ఉన్నాయి. ఇది సిఐ సిబిఐ సిఐడి ద్వారా మాత్రమే వీళ్ళు చేయించాలి, ఇంటెలిజెన్సీ వర్గాలతో చేయించాలి, దానికి ఒక లిమిటేషన్ ఉన్నాయి. అయితే ఈ పార్లమెంట్ ఎన్నికలు ఒకటి వస్తున్నాయి కాబట్టి నేను అనుకుంటా రాష్ట్ర ప్రభుత్వం కొంత స్లోగా నడుస్తుండవచ్చు. ఎందుకంటే వాళ్ళకేదో సానుభూతి రావాలని కొంతమంది ఏడ్చినట్టు చేస్తారు, తూడ్చినట్టు చేస్తారు, కొంచెం సొమశిలి పడ్డట్టే చేస్తారు ఈ కేసులు పడే వరకు. నేను కేసీఆర్ మొన్న రెండో రోజే కాలు పడి ఆగం అయిపోయాయి, అయ్యో పాపం అని ఎవరో వన్ పర్సెంట్ అని అంటారు. వాళ్ళు ఇప్పుడే జైలు అయితే మరి ఓ పది శాతం మంది అటు ఇటు అయ్యేటట్టున్నారు.
అవును
మన మన జనం తెలంగాణ ఏంది వట్టిగానే అయ్యో పాపం అనేటువంటి పరిస్థితి ఉంటుంది.
అవును
కాబట్టి నేను అనుకుంటా రేవంత్ రెడ్డి గారు చాలా స్లోగా ఎందుకు పోతాడంటే ఈ సానుభూతితోటి మళ్ళీ ఏదో పానం వచ్చేటట్టున్నది వాళ్ళకని ఆ సాను ఈ ఎన్నికలు అయిన తర్వాత దాన్ని స్పీడప్ చేసే అవకాశం అయితే ఉంది. కానీ తప్పకుండా కూడా ఈ కాళేశ్వరం అనేది గత నాలుగు మూడు అది కట్టేటప్పటి నుంచే మొదలైంది విమర్శ, ఏం లేదో తప్పులు జరుగుతున్నాయి, లంగ పని జరుగుతుందని అప్పటి నుంచే మొదలైంది. అంటే నిపుణులు అన్నారు, రాజకీయవేత్తలు అన్నారు, బండి సంజయ్ గారు అనేక సందర్భాల్లో అన్నారు, అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా అన్నాయి, రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది.
ఈవెన్ ఆకునూరి లాంటి వాళ్ళు, లేకపోతే హరగోపాల్ లాంటి వాళ్ళు చాలామంది మేధావులు కూడా దీన్ని చెప్పిండ్రు, రిటైర్డ్ ఇంజనీర్లు కూడా చెప్పిండ్రు. కాబట్టి ఇది ప్రజలందరికీ ఎరికైనటువంటి ఏది నిజం. ఇది ఏది వాళ్ళు తప్పులు చేసిండ్రు, కొల్లగొట్టిండ్రు, అది నిజమే. కానీ చట్టపరమైన చర్యలు కొంత స్పీడ్గా చేయడం అనేది అవసరం. లేని పక్షంలో వచ్చే ఎన్నికలు మళ్ళీ నాలుగేళ్ళకు వచ్చే ఎన్నికల ముందు ఇది ఇట్లనే ఉంటే మాత్రం ప్రజలు మనం చెప్పే మాటలు నమ్మరు, ప్రజలు నమ్మరు.
అవును.
కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం యొక్క బాధ్యత ఏంటంటే తప్పకుండా కాళేశ్వరం మీద వాళ్ళ పరిధిలో ఉన్నంత మేరకు దాని మీద ఒక చర్యలు తీసుకునేటువంటి ఒక సర్వే కానీ, దాని మీద ఒకటి ఇంటెలిజెన్సీ రిపోర్ట్ కానీ అవన్నీ కూడా తయారు చేసి ప్రజల ముందు పెట్టాలి. దీనివల్ల ఎంత నష్టం జరిగింది, ఉసుక తోడడం తోడకపోవడంలో జరిగిందా, లేదా మేడిగడ్డ ఆ ప్రాజెక్టు నిర్మాణమే అక్కడ తప్పు ఉన్నదా, ఇదే కాంట్రాక్టర్లు ఎంత తిన్నారు, అధికారులు ఎట్లా తిన్నారు, తర్వాత ఈ దానికి కావలసినటువంటి ఆ సాంకేతిక నైపుణ్యం ఇచ్చిన వాళ్ళు ఎవరు, ఈ అంశాలన్నీ బయటికి తీసుకురావాలి. అలా కల్ప్రిట్స్ ఎవరో వాళ్ళని ఐడెంటిఫై చేయాలి. అది చేసి ప్రజల ముందు పెట్టినాక ఆ ప్రాసెస్ అనేది ప్రత్యేక కోర్టులు వేసి ఆ కోర్టు కూడా క్విక్గా ఏదో ఏడాది కాకుండా ఐదేళ్ళు పదేళ్ళు అంటే లాలు ప్రసాద్ది పదేళ్ళు అవుతుంది, కొన్ని కొన్ని కేసులు అయితే ఇరవై ఏళ్ళు కూడా పడతాయి. అట్లయితే ప్రజలకి ఏం తృప్తి ఉండదు. కాబట్టి తప్పకుండా ఫాస్ట్ ట్రాక్ కోర్టులను దీనికోసం ప్రత్యేకంగా వేయాలి. అవసరమైతే కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయం కూడా ఈ ప్రభుత్వం తీసుకొని కేంద్రం రాష్ట్రం కలిసి ఈ ఇన్వెస్టిగేట్ చేసి ఆ తప్పు జరిగినప్పుడు, ఎందుకంటే ప్రజల మీద నెత్తి మీద ఏడు లక్షల కోట్ల అప్పు తెచ్చిపెట్టి అలా ఈ రెండు మూడు లక్షల కోట్ల రూపాయలు కుటుంబమే తిన్నదనేది అనుమానం ఉన్నది ప్రజలకు. కాబట్టి అది నివృత్తి చేయాల్సిన బాధ్యత ఇప్పుడున్న ప్రభుత్వాన్ని, కేంద్రం కూడా చూసుకుంటూ ఉండేది కాదు. తప్పకుండా దేశంలో ఎక్కడ తప్పు జరిగినా కానీ ఆ విషయంలో కూడా పట్టించుకోవాల్సినటువంటి అవసరం కేంద్ర ప్రభుత్వానికి ఉన్నది.
కొన్ని లక్షల భూములు కూడా రికార్డుల నుంచి మాయమైనాయి అంటారు. దీనిపైన కూడా విచారణ చేయాల్సిన అవసరం ఉందంటారా?
అంటే ఇప్పుడు నేను నాకు లేటెస్ట్గా తెలిసింది ప్రభుత్వ వర్గాల నుంచి చాలా విశ్వసనీయమైనటువంటి ఇన్ఫర్మేషన్ నేను చెప్తున్నా. ఇప్పుడు ఒక కమిటీ వేశారు గవర్నమెంట్, ఏది ధరణి మీద కమిటీ వేసారు. రేమండ్స్ పీటర్ ఉన్నట్టుంది దానికి, దానికి ఇంపార్టెంట్గా దానికి పెట్టినట్టున్నారు. వాళ్ళు తీసుకునే ఇన్ఫర్మేషన్ ఏంటంటే రెండు వేల ఈ ధరణి రాకముందు రెండు వేల పద్నాలుగు ముందు రికార్డ్స్ ఎలా ఉన్నాయి అంటే కొంతమంది ఏది రైతుల యొక్క ఎవరెవరి భూములు వాళ్ళ రికార్డ్స్ ప్రకారం ఎంత ఉన్నది, రెండు వేల ఇరవై నాలుగు వీళ్ళు గవర్నమెంట్ వచ్చినాక ఈ రికార్డ్స్ ఎట్లా ఉన్నాయి, మధ్యాహ్నం ఎట్లా ఉండే అంటే ఈ మార్పు అనేది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన ఈ రికార్డ్స్ ఎలా మారినాయి, అంటే ప్రభుత్వ భూములను ఎట్లా ఆక్రమించారు, అసైన్డ్ భూములను ఎట్లా ఆక్రమించారు, ఒక రైతు భూమి ఇంకో రైతుల దాంట్లోకి ఎట్లా పోయింది, రెండు వేల పద్నాలుగు పూర్వం ఉన్నదాన్ని ముట్టుకుంటలేరు వాళ్ళు. రెండు వేల పద్నాలుగులో పూర్వం ఉన్నదానికును ఇప్పుడున్న దానికి తేడా ఏంటి, మధ్యన జరిగిన ట్రాన్సాక్షన్ ఏంది, అంటే ఓ లంగ పని జరిగిందా, లేకపోతే నిజంగానే రైతు అమ్మితే ఇంకో ఆయన కొనడా, లేకపోతే అధికారుల యొక్క లోపం వల్ల, లేకపోతే వాళ్ళ తప్పిదం వల్ల జరిగిందా, లేదా ధరణిలో ఉండేటువంటి సిస్టంలో ఉండే లోపం వల్ల జరిగిందా, వీటిని ఐడెంటిఫై చేయడానికి వాళ్ళు ట్రై చేస్తున్నారు. బహుశా అది అతి త్వరలోనే దానికి సంబంధించినటువంటి విధి విధానాలు తయారైతాయి. ఆ మా ఎక్కడైతే పొరపాటు జరిగినాయో వాటి గురించి చేద్దాం అనుకుంటున్నారు.
అంటే రికార్డులే లేకుండా రికార్డులే లేకుండా చేశారు కదా సార్.
కానీ మీరు అడిగిన ప్రశ్న అయితే హైదరాబాద్ నగరంలో జరిగినవి జరిగినాయట. ఏది హైదరాబాద్లో అయితే అవకతవకలు కావాలని చేసినవి అయితే ఉన్నాయో, ఎవరైతే అధికారంలో ఉన్నారో అధికారం దగ్గరున్న వాళ్ళంతా కలిసి చేసినటువంటి అన్ని హైదరాబాద్ చుట్టుపక్కల ఏది రంగారెడ్డి, మేడ్చల్లు, తర్వాత వికారాబాదు, ఇటు సంగారెడ్డి, ఈ కొటేరి ఏదైతే ఉందో అధికారంలో ఉన్నటువంటి అధికారులను వాళ్ళతోటి సంబంధాలు ఉన్న రాజకీయ నాయకులు చేసినవన్నీ కూడా ఆ ఏరియాలనే ఎక్కువ జరిగినాయి. కాబట్టి వాటిని ఐడెంటిఫై చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇందులో ఎక్కువ ముఖ్యమైనటువంటి అంటే బీహార్ బ్యాచ్ ఐఏఎస్ ఆఫీసర్లను, తర్వాత ఈ అధికారంలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ లాగా ఉంది కదా, వీళ్ళు కలిసేసినవన్నీ హైదరాబాదులోనే ఎక్కువ కేంద్రీకృతమైనవి కాబట్టి అవి తప్పకుండా వెలికి తీస్తారు. దానికి తప్పకుండా వాటిని దాని ఎవరైతే అక్రమ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరి పేర్లు బయటపెట్టడానికి ప్లాన్ చేస్తున్నారు.
అంటే సోమేష్ కుమార్ది కూడా బయటపడింది, వాళ్ళ భార్య పేరు మీద ఇరవై ఐదు ఎకరాలు.
ఒక్కటి ఇది ఏది టిప్ ఆఫ్ the iceberg అంటే, ఐస్బర్గ్ అంటే వాటి మొత్తం ఒక అగాధంలో చిన్న ఐటమే అది. చాలా ఇది తీస్తా అంటే వెళ్ళేటువంటి ఒక పాత పాత గారికి అన్ని పెంకలు వెళ్తాయి, కుండలు వెళ్తాయి, పేగులు వెళ్తాయి, గుడ్డలు వెళ్తాయి, పాత పాత ముక్కలన్నీ వెళ్ళినట్టే వెళ్ళేటువంటి ప్రమాద అది పరిస్థితులు ఉన్నాయి. చాలా పెద్ద గూడుపుటాన్ని ఉన్నది దీనిలో. కాబట్టి అవన్నీ కూడా ధరణి ద్వారా వెళ్ళడానికి అవకాశం, ప్రజలు కూడా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇది దీని మీద ప్రచారం జరిగింది, ప్రజలకు అనుమానం ఉన్నది, ప్రజల ఆవేదన ఉన్నది. ఇవన్నీ తీరాలంటే తప్పకుండా దాంట్లో ఉన్నటువంటి అసలు విషయాలన్నీ బయట బహిర్గతం దీంతో కావాలి. రేవంత్ రెడ్డి గారు ఇవాళ విశ్వాసంగా ప్రజలకు చెప్పిండ్రు, తప్పకుండా ఇవాళ బయటికి తీస్తారు. అది తీసి తప్పకుండా ఎవరైతే తప్పు చేసిండ్రో ఈ ప్రభుత్వ పరిధిలే ఉంది కాబట్టి అవన్నిటికీ వాళ్ళకు పరి శిక్ష ఏ విధంగానైతే చేస్తాడనే నమ్మకం ఇవాళ ప్రభుత్వానికి సపోర్ట్ చేసిన మా అలాంటి వాళ్ళకైతే ఉంది.
నిన్నగాక మొన్న గద్దర్ అవార్డులు ప్రకటించారు. గద్దర్ అవార్డులు ప్రకటించిన నేపథ్యంలో దాన్ని ఎట్లా చూస్తాం?
అంటే నంది అవార్డు అనేది మనకు ఉమ్మడి రాష్ట్రంలో ఏర్పాటు చేసినటువంటి ఒక సాంస్కృతిక పరమైనటువంటి అవార్డులకు సంబంధించింది. సరే, రేవంత్ రెడ్డి గారు ఏమనుకున్నారు, సరే మనకు గద్దర్ అనే ఒక శక్తి, ఒక ప్రజా గాయకుడు, ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొచ్చినటువంటి ఒక విప్లవాత్మకమైన మార్పు ఆలోచన విధానంలో తీసుకొచ్చిన వాడికి అనేక ఉద్యమాలకు ఆయన కేంద్ర బిందువైనటువంటి వ్యక్తి. మరి మేధావులలో కూడా చాలా అగ్రగా, అంటే ఇప్పుడున్నటువంటి సమకాలీన మేధావులలో ఆయన కూడా అగ్రగణ్యుడు. ఆనాడు మనకు కాళోజీలా అంటే కాళోజీ ఏ విధంగానో ఈ మధ్య కాలంలో గత నలభై ఏళ్ళ నుంచి మనకు గద్దరు అంత ప్రజల హృదయములలో వ్యక్తిగా ఒక పేరుగాంచినటువంటి వ్యక్తి. పేద వర్గాలు ముఖ్యంగా ఏ ఎయిటీ పర్సెంట్ జనానికి గద్దర్ అంటే తెలుసు. గద్దర్ అంటే ఒక స్ఫూర్తి, గద్దర్ అంటే ఒక ఆశ అన్నట్టు ఎట్లుంచింది, ఒక డైరెక్షన్ ఇస్తాడని, ఒక త్యాగం చేసిన వ్యక్తిని. కాబట్టి ఆయన పేరు మీద నంది అవార్డుకు బదులు గద్దర్ అవార్డు అంటే ఒక సాంస్కృతిక పరమైనటువంటి వ్యవస్థకు ఆయన ఒక సింబల్. ఆయన ఆయన పేరు పెట్టడంలో నిజంగా కూడా తెలంగాణ ప్రజలు చాలా సంతోషిస్తారు, కళాకారులు సంతోషిస్తారు, పేద వర్గాలు, నిమ్న వర్గాలు అందరూ కూడా సంతోషిస్తారు. కాబట్టి అది ఒక మరి ఆయనకి ఎవరు చెప్పారో కానీ నేనైతే చాలా సంతోషపడ్డా.
ఓకే.
ఒక మంచి నిర్ణయం చేసిండు కదా. ఏం అలా పైసలు పోగొట్టుకునేది లేదు, ఖర్చు అయ్యేది లేదు, లక్షలు కాదు కోట్లు కాదు, కానీ ఒక గౌరవాన్ని గద్దరుకు, గద్దర్ లాంటి కళాకారులకు ఒక గౌరవం ఇచ్చింది. కాబట్టి అది నేనైతే ప్రజల పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన వారికి నిజంగా అభినందనలు తెలియజేస్తాను.